యూఎఫ్ మీడియా టీవీ ప్రేక్షకులకు నమస్తే తెలంగాణ యునైటెడ్ మెడికల్ అండ్ హెల్త్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు అనుబంధ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యాలయంలో సిఇఓకు నేత భూపాల్ ఆధ్వర్యంలో సమ్మె నోటీసును ఆరోగ్య మిత్రులు అందజేశారు అటు వివరాలను నేత భూపాల్ మీడియాకు తెలిపారు అటు వివరాలను ఇప్పుడు భూపాల్ మాటల్లో మనం వీక్షిద్దాము తెలంగాణ యునైడ్స్ తరఫున ఆరోగ్య మిత్రాల విభాగం సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు గిరి యాదయ్య అలాగే గౌరవాధ్యక్షుడిగా నేను నాతో పాటు మిగతా అన్ని జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు ఇరవై జిల్లాల నుంచి హాజరయ్యారు ఈరోజు స్ట్రైక్ నోటీస్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది ఈ స్ట్రైక్ నోటీస్ను ఇక్కడ ఉన్నటువంటి సీఈఓ గారు లేకపోవడంతో ఈవో గారికి డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది అలాగే ఇన్ని కూడా ఒక లెటర్ ఇచ్చి మనం స్టాంప్ చేసుకున్నాం ప్రధాన సమస్య ఒకటే ఒకటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరోగ్య అందరికీ వాళ్ళందరినీ కూడా డేటా ప్రాసెసింగ్ ఆఫీసర్లుగా గుర్తించాలి జియో నెంబర్ అరవై ప్రకారంగా ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అమలు చేయాలి అలాగే అవుట్ సోర్సింగ్ విధానం రద్దు చేసి ఏజెన్సీలు రద్దు చేసి ట్రస్టే డైరెక్టర్ జీతాలు ఇవ్వాలి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ గుర్తించాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ ఈ రెండు పెట్టాము వీటితో పాటు మిగతా ఐదారు సమస్యలు ఉన్నాయి అవి హెల్త్ కార్డులు కావచ్చు ప్రమోషన్లు కావచ్చు సెఫ్లింగ్ విధానం కావచ్చు అలాగే ఇట్లాంటి సమస్యలన్నీ కూడా యాడ్ చేసాం తొలగించబడ్డటువంటి నిజామాబాద్ నారాయణపేట ఇలాంటి జిల్లాలే ఒక మిత్రాలు కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది ఈ సమస్యల్ని పరిష్కారం చేయడానికి పద్నాలుగు రోజులు ఈ ప్రభుత్వానికి మనం సమయం ఇస్తున్నాం పద్నాలుగు రోజుల తర్వాత ఎప్పుడైనా సమ్మెకు పోవచ్చు ఈ లోపు ప్రభుత్వమే కదిలి అధికారులు కదిలి వచ్చి దిగి వచ్చి చర్చలు జరిపి సమస్యలని పరిష్కారం చేయాలని చెప్పేసి మనం కోరుకుంటా ఉన్నాం ఒకవేళ పరిష్కారం చేయకపోతే అనివార్యంగా అందరూ సమ్మె చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి ఆరోగ్య మిత్రులందరూ కూడా మీరందరూ కూడా ఐక్యం కావాలి ఐక్యంగా ఉండాలి ధైర్యంగా ఉండాలి కలిసికట్టుగా ఉండాలి ఎందుకంటే గత ప్రభుత్వంలో పదేళ్ల కాలంలో వెట్టి చాక మీరు చేశారు ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఆరు నెలలు అయిపోయింది ఇప్పటికీ పదహారు సార్లు ఈ యొక్క గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారి నుంచి కింది వరకు అందరినీ కూడా కలిశారు కానీ మన ప్రపోజల్ పోయిందంటున్నారు కాపా తప్పిస్తే అది అప్రూవల్ అయ్యి రావడం లేదు వెనకీ అక్కడ అప్రూవల్ చేసుకొని డేటా ప్రాసెసింగ్ ఆఫీసర్ గుర్తించి జీతం పెంచేదాకా మన యొక్క పోరాటాన్ని మనం కొనసాగించవలసిన అవసరం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను ఈరోజు అన్ని జిల్లాల నుంచి అధ్యక్ష కార్యదర్శులందరితో కలిసి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఓ గారికి సమ్మె నోటీస్ ఇవ్వడానికి రావడం జరిగింది సమ్మె నోటీస్ అనేది మేము ఇప్పుడు ఇప్పటికిప్పుడు తీసుకున్న నిర్ణయం కాదు గతంలో డిసెంబర్ ఎనిమిది నాడు సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి మెమోరాండం ఇచ్చాము వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని కలిసాము తర్వాత ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కెళ్ళు కలిసి రిప్రజెంటే ఇవ్వడం జరిగింది ఎవరిని కలిసినప్పటికీ మాకు ఎలాంటి ఫలితం లేదు సీఈఓ గారిని కూడా గతంలో రెండు మూడు సార్లు కలిసాము మేము కోరుతున్నది న్యాయమైన డిమాండు మేము కేవలం మేము స్కిల్డ్ వర్కర్స్గా మమ్మల్ని గుర్తించి స్కిల్డ్ ఎంప్లాయీస్కి వచ్చే జీతాన్ని మాకు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని మేజర్గా డిమాండ్ చేస్తున్నాము తప్పనిసరిగా మమ్మల్ని పిలిచి చర్చలు జరిపి మా న్యాయమైన డిమాండ్ను పరిష్కరించాలని కోరుస్తున్నాము ఒకవేళ మా డిమాండ్ను పరిష్కరించనిలా మేము చివరి అస్త్రంగా మా సమ్మె చేసి మా న్యాయమైన డిమాండ్ల కోసం పోరాటం చేయడం జరుగుతుంది